అందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI వంద సంవత్సరాలు నిండిన సందర్భంగా, ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఎనిమిదో రాష్ట్ర మహాసభలు ఒంగోలు నగరంలో ఆగస్టు మాసంలో జరగబోతున్నాయి. మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఒంగోలు నగరం, ప్రకాశం జిల్లా మరి ఆంధ్ర రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమకారుల్ని, కష్టజీవుల్ని, శ్రామికుల్ని ఆహ్వానం పలుకుతూ ఆ జిల్లా నేపథ్యాన్ని వివరిస్తూ డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారు ఆ జిల్లాలో ఉన్నటువంటి మరి నేపథ్యాన్ని, చరిత్రను, లేకపోతే గొప్ప గొప్ప కవులు, కళాకారుల గురించి వివరించినటువంటి ఒక పాట పాడుతూ ఈ మహాసభలకు ఒంగోలుకు తరలిరండి అని చెప్పేసి తెలియపరుస్తూ మరి నాగభైరవ గారు రాసినటువంటి పాట. వందనం వందనం మాతృభూమి, మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. తూర్పుగా సాగరమే తోరణ పీఠం, పడమరగా నల్లమలే బంగారు మకుటం. తూర్పుగా సాగరమే తోరణ పీఠం, పడమరగా నల్లమలే బంగారు మకుటం. కందుకూరు మార్టూరులు వింధ్యామరులై, కందుకూరు మార్టూరులు వింధ్యామరులై, కనిగిరిని సదనమే పొదిలి నీకు హృదయమే, కనిగిరిని సదనమే పొదిలి నీకు హృదయమే. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. బుద్ధుని బోధల నందెను త్రిపురాంతకము, ఎర్రన కవి భారతమే మనకంకితము. బుద్ధుని బోధల నందెను త్రిపురాంతకము, ఎర్రన కవి భారతమే మనకంకితము.
త్యాగరాయ గాన సుధ లహరులు మనవే, త్యాగరాయ గాన సుధ లహరులు మనవే. మహానట విలాసుడు మన బండారాముడు, మహానట విలాసుడు మన బండారాముడు. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. ఒంగోలు గిత్తలు ఘనతలు ఆనవాలుగా, మార్కాపూర్ పలకలు మన ఓనమాలుగా. ఒంగోలు గిత్తలు ఘనతలు ఆనవాలుగా, మార్కాపూర్ పలకలు మన ఓనమాలుగా. చీరాలే చేనేతై చీమకుర్తి గ్రానైటై, చీరాలే చేనేతై చీమకుర్తి గ్రానైటై, కంభం తటాకమే ఘనకీర్తి పతాకమై, కంభం తటాకమే ఘనకీర్తి పతాకమై. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. కాటమరాయుని కదనపు సాహస గీతి, మోటుపల్లి తిప్పయ వాణిజ్యపు ఖ్యాతి. కాటమరాయుని కదనపు సాహస గీతి, మోటుపల్లి తిప్పయ వాణిజ్యపు ఖ్యాతి. దుగ్గిరాల గోపాలుని ఉద్యమ స్ఫూర్తి, దుగ్గిరాల గోపాలుని ఉద్యమ స్ఫూర్తి. ధీరుడాంధ్ర కేసరి ధైర్యమే మన ఊపిరి, ధీరుడాంధ్ర కేసరి ధైర్యమే మన ఊపిరి. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. అద్దంకి గిద్దలూరు ఆత్మ ఒక్కటే, గుండ్లకమ్మ పాలేరుల గుండె ఒక్కటే. అద్దంకి గిద్దలూరు ఆత్మ ఒక్కటే, గుండ్లకమ్మ పాలేరుల గుండె ఒక్కటే. మన జిల్లా మనసుల్లో మమత ఒక్కటే, మన జిల్లా మనసుల్లో మమత ఒక్కటే. అపురూప చరిత్రవే అలరించే ధాత్రివే, అపురూప చరిత్రవే అలరించే ధాత్రివే. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి, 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 మా జన్మభూమి.